శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి 2026వ సంవత్సరంలో ఆయు ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కలగాలని, సమస్త సుఖాలు చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. 2026 ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం అదృష్టం కలిసి రావాలి అంటే ఎటువంటి విధి విధానాలు పాటించాలి? ప్రధానంగా 2026 నూతన సంవత్సరం జనవరి 1వ తారీఖు గురువారం వచ్చింది. గురువారం అంటేనే అధిపతి గురువు కాబట్టి జనవరి 1వ తారీఖు ఎవరైతే నవగ్రహాలలో గురు బలానికి పెంచుకోవడానికి ప్రత్యేకంగా విధి విధానాలు పాటిస్తారో వారికి 2026 సంవత్సరం మొత్తం కూడా గురుబలం సంపూర్ణంగా కలిగి గురుబలం వల్ల అన్ని సమస్యల నుంచి చక్కగా బయటపడవచ్చు. అన్ని సమస్యలకి మూలం గ్రహదోషాలే. ఎన్ని గ్రహదోషాలు ఉన్నా గురుగ్రహం యోగిస్తే 90% గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలో చెప్పిన విధి విధానాలు పాటించండి. అంటే నూతన సంవత్సరం అంటేనే ఒక తేదీ మార్పు మాత్రమే కాదు, కొత్త జీవితానికి ఆరంభం, కొత్త మార్పులకు శ్రీకారం. కొత్త సంవత్సరానికి పురస్కరించుకొని ప్రజలలో ఎన్నో ఆశలు ఆకాంక్షలు కనిపిస్తాయి. ఈ సంవత్సరం తొలి రోజున కొన్ని శుభకార్యాలతో ప్రారంభిస్తే వేడాది పొడవున ఆనందం, సుఖ సమృద్ధి నిలకడగా ఉంటుందని నమ్మకం. ఇక 2025వ సంవత్సరం ముగిసిపోయి 2026లోకి అడుగు పెట్టబోతున్నాం. ఈ కొత్త సంవత్సరం అంతా సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో ఉండాలి అంటే ప్రతి ఒక్కరు కొన్ని నియమాలు పాటించాలి. ఈ నూతన సంవత్సరం జనవరి 1వ తేదీ ఏ రంగు వస్త్రాలు ధరించాలి, ఏ దేవుణ్ణి పూజించుకోవాలి, ఏ దేవాలయానికి వెళితే అదృష్టం కలిసి వస్తుంది, అలాగే ఎలాంటి పరిహారాలు పాటిస్తే ఈ కొత్త సంవత్సరం అంతా అదృష్టం కలిసి ఐశ్వర్యం కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జనవరి 1వ తేదీ గురువారం నాడు మహిళలు బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని చక్కగా తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే వివాహమైన స్త్రీలు తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోండి. చాలామంది ఆడవారు రాత్రి సమయంలోనూ ముగ్గులు వేస్తారు, కానీ అస్సలు చేయకండి అలా. ఉదయం సూర్యుడు రాకముందే మీ ఇంటి ముందు బియ్యం పిండితోనే ముగ్గు వేయండి. ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలతో కట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి తక్షణమే అడుగు పెడుతుంది. జనవరి 1వ తేదీ గురువారంతో కలిసి రావడం అనేది చాలా విశేషమండి. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ పసుపు రంగులో ఉండే వస్త్రాలు ధరించండి. ఈ రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే గనక గురుబలం మీకు సంపూర్ణంగా కలిగి విష్ణుమూర్తి ఆశీర్వాదంతో ఈ సంవత్సరం అంతా కూడా అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. అలాగే ఈ నూతన సంవత్సరం జనవరి 1వ తేదీ ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు కలిపి తలస్నానం చేయండి.
జాతకంలో ఉన్న గురు దోషాలు తొలగిపోయి ఈ సంవత్సరం అంతా కూడా మీరు విజయాన్ని సాధిస్తారండి. అలాగే భయంకరమైన నరదిష్టి సమస్యలతో ఇబ్బంది పడేవారు కూడా నీటిలో రాళ్ళ ఉప్పు కలిపి స్నానం ఆచరించండి. అలాగే ఈ కొత్త సంవత్సరం అంతా డబ్బు కలిసి రావాలి అంటే నీటిలో గులాబీ రేకులు వేసుకుని స్నానం చేయండి. అలానే కాకుండా గురుబలం కలగాలి అంటే పసుపు రంగులో ఉండే పుష్పాలు అంటే చామంతి పువ్వులు ఏమైనా సరే గురుబలానికి సంబంధించినవి పసుపు కలర్లో ఉండే పుష్పాలు వేసుకుని స్నానం ఆచరించడం చాలండి. ఇక స్నానం చేసిన తర్వాత ఉదయం చేసిన తర్వాత సూర్యుడికి ఆర్ఘం సమర్పించి నమస్కారం చేసుకోండి. మన జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే మనం జీవితంలో ఎలాంటి కష్టాలు అనేవి ఉండవు. కాబట్టి జనవరి 1వ తేదీ ఉదయాన్నే సూర్యుడికి నమస్కారం చేసుకుని నీటితో అర్ఘం సమర్పిస్తే ఇక ఈ సంవత్సరం అంతా కూడా మీకు అదృష్టం కలిసి వస్తుంది. జనవరి 1వ తేదీ గురువారం నాడు ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తిని పూజించండి. విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని అలాగే సంపదకు దేవత అయిన లక్ష్మీదేవిని పూజిస్తే ఇక ఈ సంవత్సరం అంతా కూడా మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తులసిమాల వేసి లక్ష్మీదేవిని గులాబీ పూలతో అలంకరించి 2 నేతి దీపాలు వెలిగించి ఒక చిన్న బెల్లం ముక్క నివేదించి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించాలి. జనవరి 1వ తేదీన ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ కాళ్ళకి పసుపు రాసుకోవాలి. అలాగే ఈ కొత్త సంవత్సరం మొదటి రోజున మీ ఇంటి గుమ్మం ముందు బయట అంటే గంధంతో స్వర్తి గుర్తును వేసుకోండి. ఇక మీ ఇంటికున్న నరదిష్టి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ కొత్త సంవత్సరం మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. కొత్త సంవత్సరం మొదటి రోజున మీ దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. అలాగే దేవాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగిస్తే చాలా మంచిదండి. ఈ నూతన సంవత్సరం 2026లో మీకు విపరీతమైన ధనలాభం కలిసి రావాలి అంటే గనక జనవరి 1వ తేదీన ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువులు కొన్ని ఇంటికి తెచ్చుకుంటే చాలు. ఆ వస్తువులు ఏమిటి అంటే బంగారం, వెండిని లక్ష్మీ స్వరూపాలుగా భావిస్తారు. కాబట్టి జనవరి 1వ తేదీన పిసినంత బంగారం లేదా వెండి వస్తువులు కొనుగోలు చేస్తే ఈ సంవత్సరం అంతా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి స్థిర నివాసనం ఉంటుంది. అయితే ఈ బంగారం మరి వెండి కొనలేని వారు లక్ష్మీదేవికి ప్రీతికరమైన కల్లుప్పును కొని ఇంటికి తెచ్చుకోండి.
ఈ సంవత్సరం అంతా విపరీతమైన ధనప్రాప్తి కల్పిస్తుంది మీకు. అలాగే ఈ రోజున కొత్త చీపురు కొంటే మీ ఇంటి ఆస్తి పాస్తులు రెట్టింపు అవుతాయట. ఇక ఈ సంవత్సరం అంతా ధనధాన్యాలకు మీకు ఎటువంటి లోటు లేకుండా ఉండాలి అంటే జనవరి 1వ తేదీ గురువారం నాడు మీ బీరువాలో డబ్బు దాచే ప్రదేశంలో పసుపు కొమ్మలు పెట్టుకోండి. ఆ తర్వాత వృధా ఖర్చులు తగ్గి మీ ఇంటి ఆదాయం అనేది విపరీతంగా పెరుగుతుంది. ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో కొబ్బరికాయ ఒకటండి. కొబ్బరికాయ త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి జనవరి 1వ తేదీన మీ పూజ గదిలో ఏకాక్షి కొబ్బరికాయలు పెట్టుకోండి. ఇక సంవత్సరం అంతా మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇక విపరీతమైన అప్పులు ఉన్నవారు ఏం చేస్తారంటే ఈ జనవరి 1వ తేదీన రుణ విమోచన అంగాకర సూత్రం చదవండి. అప్పులన్నీ వెంటనే తీరిపోతాయి. గోమాతలో 33 కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ నూతన సంవత్సరం సందర్భంగా మీ దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళి గోమాతకు పచ్చిగడ్డిని కానీ అరటి పండ్లు కానీ ఆహారం తినిపించండి. గోసేవ అంటేనే ఎంతో పుణ్యమని. ఇక మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. విశేషంగా ఈ జనవరి 1వ తేదీన ఇంట్లో పాలు పొంగిస్తే గనక ఇక ఈ సంవత్సరం అంతా కూడా మీ ఇంటి సిరి సంపదలు కూడా పొంగి పొర్లుతాయండి. ఇంట్లో పాలు పొంగిస్తే చాలా శుభసూచిక. అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇక తులసి కోటలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి జనవరి 1వ తేదీన తులసి కోటలో నేత దీపం వెలిగించి తులసి కోటకు 5 ప్రదక్షిణలు చేస్తే ఇక ఈ సంవత్సరం అంతా మీ కుటుంబంలో సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ కొత్త సంవత్సరం జనవరి 1వ తేదీన తులసి మొక్కను కానీ మనీ ప్లాంట్ మొక్కను కానీ తెచ్చుకుని మీ ఇంట్లో నాటుకోండి. ఇంటి ఈశాన్యంలో తులసి మొక్కను పెట్టుకుంటే గనక ఇక వేడాదంతా మీ ఇంటిపై కనక వర్షం కురిపిస్తుంది. అలాగే ఇంటి ఆగ్నేయంలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకుంటే అకస్మాత్తుగా ధనలాభం కలిసి వస్తాయట. ఇక మీ ఇంట్లో శంఖం నీళ్లు పోసే మీ ఇల్లంతా జలంకరించుకోండి. శంఖంతో మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. ఇక మీ ఇంటికున్న దరిద్రం మొత్తం పోతుందండి. మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. కాబట్టి ఒకవేళ మీ ఇంట్లో శంఖం ఉంటే ఆ శంఖంతో ఇంటిని పసుపు నీళ్ళతో మొత్తం ఈరోజు జలకరించుకోండి. లేకపోతే కొన్ని తెచ్చుకోండి. అన్నిటికంటే ముఖ్యంగా అండి జనవరి 1వ తేదీన మీ ఇంటి గుమ్మం ముందు బియ్యం పిండితో లక్ష్మీదేవి పాదముద్రలు వేసుకోండి. పాదముద్రలు వేయండి. ఇంటి గుమ్మం బయట లక్ష్మీదేవి పాదముద్రలు వేయంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ముఖ్యంగా జనవరి 1వ తేదీన ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి మీ ఇంటి ప్రధాన ద్వారం దగ్గర పెట్టుకోండి. ఉదయం నుంచి రాత్రి వరకు ఈ రాగి చెంబును ఒకే చోట ఉంచండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. అలానే పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అలాగే సాయంత్రం సమయంలో, సంధ్యా సమయంలో 6 దాటిన తర్వాత మీ ఇంటి గుమ్మం ముందు 2 నేతి దీపాలు వెలిగించండి. ఇక మీ కుటుంబానికి అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఇక ఈ రోజున ప్రతి ఒక్కరు కూడండి తప్పనిసరిగా కుబేర మంత్రం చదువుకోవాలి. ఓం కుబేరాయ నమః అనే మంత్రం అంటే కష్టమైంది కూడా కాదు కాబట్టి 108 సార్లు జపిస్తే చాలండి. ఇక మీ భర్త ఆదాయం అనేది విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే జనవరి 1వ తేదీన ప్రతి ఒక్కరూ ఇల్లంతా కూడా సాంబ్రాణి పొగ వేయండి. సాంబ్రాణి పొగ దుష్ట శక్తులను తరిమి కొడుతుంది. ఇక మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం వెంటనే తొలగిపోతుంది. అలాగే సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత మీ ఇంటి దక్షిణ దిశలో నువ్వుల నూనెతో ఒక చిన్న దీపం వెలిగించండి. దీన్నే యమదీపం అని అంటారు. జనవరి 1వ తేదీ సాయంత్రం సమయంలో యమదీపం వెలిగిస్తే అకాల మృత్యువు దోషాలు ఉన్నా తొలగిపోతాయి. ఇక ఈ సంవత్సరంలో ఎలాంటి గండాలు, వాహన ప్రమాదాలు లేకుండా ఉంటాయి. ఇక వ్యాపారం చేసేవారు మీ దగ్గరలో ఉన్న గణపతి దేవాలయానికి వెళ్ళి గణపతికి గరికను సమర్పించుకోండి. ఇక మీ వ్యాపారంలో నష్టాలు లేకుండా లాభాలు కలుగుతాయి. దేవతలకు దేవుడు ఆ పరమేశ్వరుడే కాబట్టి జనవరి 1వ తేదీన మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివలింగానికి నీటితో అభిషేకం చేయండి. ఈ రోజున శివలింగానికి కనుక అభిషేకం చేస్తే మీ భవిష్యత్తులో ఎలాంటి ఆపదలు, కష్టాలు రాకుండా ఆ శివయ్య మీ కుటుంబాన్ని రక్షిస్తూనే ఉంటాడు. మహాదేవ ఐశ్వర్య నమః అనే మంత్రాన్ని, ఈ మంత్రాన్ని చదువుతూ శివలింగానికి అభిషేకం చేస్తే, లేదా ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని చదువుతూ అభిషేకం చేస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి కోరిన వరాలు వెంటనే కురిపిస్తాడు. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసుకునే వారికి పక్షులకు ఆహారం నవధాన్యాలు వేయండి. మూగజీవులకి ఏదో ఒకటి ఆహారం తినిపించండి. అతి త్వరలోనే ఉద్యోగం ప్రాప్తి కలుగుతుంది. ఇక చూసేలోపే మరొక సంవత్సరం ముగిసిపోయి కొత్త ఏడాదికి స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉన్నాం. రాబోయే నూతన సంవత్సరం ప్రతి ఒక్కరి జీవితంలో ఆనందం, శాంతి, సమృద్ధిని తీసుకురావాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటారు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం కొత్త ఏడాది నిజంగా సుఖ సంతోషాలతో సాగాలి అంటే సంవత్సరపు మొదటి రోజున కొన్ని, అంటే కొత్త సంవత్సరం తొలి రోజున చేసే కొన్ని చిన్న తప్పులే జీవితంలో అనవసరమైన కష్టాలను, ఆర్థిక సమస్యలను, మానసిక ఒత్తిడిని తీసుకురావచ్చు అని వాస్తు నిపుణులు హెచ్చరిస్తున్నారు. నూతన సంవత్సరం అంటే కేవలం క్యాలెండర్లో తేదీ మారడం మాత్రమే కాదండి. అది కొత్త ఆలోచనలు, కొత్త ఆశలు, కొత్త జీవన ప్రయాణానికి ఆరంభం. అందుకే ప్రతి ఒక్కరూ కొత్త ఏడాదిపై ఎన్నో కలలు, ఆశలు పెట్టుకుంటూ ఉంటారు. సంవత్సరం మొదటి రోజు శుభకార్యాలతో ప్రారంభమైతే ఆ ఏడాది మొత్తం సుఖ సంతోషాలతో గడుస్తూనే ఉంటామని నమ్మకం చాలా మందిలో ఉంటుంది. అందుకే చాలామంది కొత్త సంవత్సరం రోజున చేసే పూజలు, జపాలు, దాన ధర్మాలు చేస్తారు. అయితే శుభకార్యాలే కాకుండా ఆ రోజున చేయకుని కొన్ని పనులు ఉన్నాయని వాస్తుశాస్త్రం కూడా చెప్తుంది. ముఖ్యంగా సంవత్సరం మొదటి రోజున ఎవరికైనా సరే డబ్బు అప్పుగా ఇవ్వడం కానీ అప్పుగా తీసుకోవడం కానీ చేయకూడదు. ఇలా చేస్తే ఆర్థిక ఇబ్బందులు ఎంటాడే అవకాశం ఉంటుందని నమ్మకం. కొత్త సంవత్సరం ఆరంభంలోనే అప్పుల మాట వస్తే ఏడాది మొత్తం డబ్బు సమస్యలతో గడిచే ప్రమాదం ఉంటుందని కూడా వాస్తు నిపుణులు చెప్తున్నారండి. ఇక అలానే కాకుండా ఇక కుటుంబంలో కలహాలు, గొడవలు సంవత్సరపు తొలి రోజున అస్సలు ఉండకూడదు. ఇంట్లో ఐక్యత, ప్రేమ, ఆనందం ఉన్న చోటే లక్ష్మీదేవి నివసిస్తుంది అని ఒక నమ్మకం. అందుకే కొత్త ఏడాది మొదటి రోజున ఎవరితో కూడా వాగ్వాదాలు చేయకండి. జీవితంలో ఏమైనా సమస్యలు ఉన్నా వాటిని ఆ రోజున పదే పదే ఆలోచించి మనసును మీరు అంటే కలహతకు గురి చేయకూడదు. లేకపోతే మానసిక ఒత్తిడికి పెరిగి ఏడాది పొడవునా నెగటివ్ భావాలు వెంటాడే అవకాశం కూడా ఉంటుందని కూడా చెప్పుకోవాలి. ఇక ముఖ్యంగా వస్త్రధారణ విషయంలో జాగ్రత్తగా అవసరం. సంవత్సరపు మొదటి రోజున చినిగిన పాత బట్టలు లేదా నలుపు రంగు దుస్తులు ధరించకూడదని వాస్తు శాస్త్రం చెప్తుంది. అలాగే విధులు వాడిన దుస్తులు వేసుకోవడం కూడా మంచిది కాదని చెప్తున్నారు. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆమె ఆగ్రహానికి గురవుతుందని, దురదృష్టం వెంటాడుతుందని వాస్తు నిపుణులు చెప్తున్నారు. ఇంట్లో చీకటిని దూరం పెట్టడం చాలా ముఖ్యం. ముఖ్యంగా ఈశాన్య దిక్కున చీకటిగా ఉంచితే ఇంట్లోకి దారిద్ర్యం ప్రవేశిస్తుంది వాస్తుల నిపుణులు చెప్తున్నారు. అందుకే ఇంటి ప్రధాన ద్వారం వద్ద పూజ గదిలో దీపాలు వెలిగించి ఇల్లంతా వెలుగుతో నింపాలి. ఇది సానుకూల శక్తిని పెంచుతుందని కూడా చెప్తూ ఉన్నారు. ఇక చాలామంది డిసెంబర్ 31వ తారీఖు రాత్రి సెలబ్రేషన్ చేసుకొని వేడుకలలో పాల్గొని కొత్త సంవత్సరం రోజున ఆలస్యంగా నిద్రలేస్తూ ఉంటారు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం కొత్త ఏడాది మొదటి రోజునే ఉదయాన్నే లేచి అలవాటు చేసుకోవాలి. ఉదయం ఆలస్యంగా నిద్రలేస్తే అశుభాలు ప్రభావం పడే అవకాశం ఉంటుందని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు. కొత్త ఏడాది తొలి రోజునే శుభ్రత, సానుకూల ఆలోచనలు, ప్రశాంతత మనసుతో ప్రారంభిస్తే ఆ సంవత్సరం మొత్తం శుభ ఫలితాలు దక్కుతాయని వాస్తుశాస్త్రం స్పష్టంగా చెప్తుందండి.